డిమాండ్ సప్లై సూత్రం అందరికీ తెలిసిందే. డిమాండ్ ఉంటే ఎంత డబ్బు చెల్లించేందుకైనా కొంతమంది ముందుకొస్తారు. అది అలాంటి ఘటనే. ఏఐ అభివృద్ధిలో వెనకబడిన meta సంస్థ ఇప్పుడు బిలియన్ డాలర్లు కుమ్మరిస్తోంది. ప్రపంచంలోనే the best AI టూల్ను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇందులో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న the best tech నిపుణుల్ని తమ కంపెనీలోకి తీసుకుంటోంది. వీళ్ళకిచ్చే జీతాలు చూస్తే ఎవ్వరికైనా కళ్ళు తిరగాల్సిందే. అవును, ప్రపంచ కుబేరుల్లో ఒక్కడైన mark zuckerberg తన ఏఐ కోసం కొంతమంది టెక్ నిపుణులకి 9 అంకెల జీతాన్ని ఆఫర్ చేస్తున్నాడు. 5 అంకెల జీతమే ఎక్కువ అనుకుంటున్న చాలా మందికి ఇది షాకింగ్ న్యూస్. 9 అంకెల జీతం అంటే పదుల కోట్ల రూపాయల వేతనం అన్నమాట. Meta CEO mark Zuckerberg AI రేస్లోకి దిగాడు. అత్యాధునిక సరికొత్త ఏఐ టూల్ను అభివృద్ధి చేసేందుకు దాదాపు 50 మంది నిపుణులతో కూడిన కొత్త సూపర్ ఇంటెలిజెన్స్ బృందాన్ని ఏర్పాటు చేశాడు. zuckerberg వ్యక్తిగతంగా ఇంటర్వ్యూలు చేసి మరీ ఈ టాప్ ఏఐ నిపుణుల్ని నియమించుకున్నారు. వీళ్ళలో ఒక్కొక్కరికి పదుల కోట్ల రూపాయల జీతాన్ని ఆఫర్ చేశాడు. CEO స్థాయిని మినహాయిస్తే ప్రపంచంలో ప్రస్తుతం ఓ ఉద్యోగి అందుకుంటున్న the best package ఇదే. అగ్రశ్రేణి ఏఐ ప్రతిభను ఆకర్షించడానికి zuckerberg టెక్ పరిశ్రమలో అత్యంత లాభదాయకమైన శాలరీ ప్యాకేజీల్ని అందిస్తున్నాడు. ఈ ఆఫర్ 6 అంకెల నుంచి 9 అంకెల వరకు ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు ఇప్పటికే ఒప్పందాలను అంగీకరిస్తున్నారు. కృత్రిమ మేధస్సులో తన మార్కు చూపించేందుకే meta సంస్థ తహతహలాడుతోంది. ఓపెన్ ఏఐ, గూగుల్ వంటి పోటీదారులను అధిగమించాలనే కసితో దూకుడుగా వెళ్తోంది. దీనికి zuckerberg AGI అని పేరు పెట్టాడు. ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి ఏజీఐని అందుబాటులోకి తీసుకువెళ్ళటం zuckerberg లక్ష్యం. ఫేస్బుక్ ఎలాగైతే మనుషుల జీవితాల్లో అంతర్భాగంగా మారిందో తన ఏఐ టూల్ని కూడా అలానే అందరి జీవితాల్లో భాగంగా మార్చాలనేది zuckerberg ఆలోచన. అందుకే ఆయన అత్యంత బలమైన టెక్ టీంని నియమించుకున్నాడు. వాళ్ళపై భారీగా పెట్టుబడి పెట్టాడు. దశాబ్దాలుగా ఏఐపై పరిశోధనలు సాగుతూ ఉండగా దీన్ని 2-3 సంవత్సరాల్లోనే అందుకోవాలని టార్గెట్గా పెట్టుకున్నాడు zuckerberg. నెమ్మదిగా పురోగతి సాధించడం పట్ల నిరాశ చెందిన అతను పాలో ఆల్ట్, లేక్ టాహోలో తన నివాసాలు రిక్రూట్మెంట్ కేంద్రాలుగానే మార్చేశాడు. తన ఎంపిక చేసిన సూపర్ ఇంటెలిజెన్స్ బృందాన్ని తన ఆఫీస్లోనే పెట్టుకున్నాడు zuckerberg. దీనికోసం మోన్లో పార్క్లోని తన ప్రధాన కార్యాలయానికి మార్పులు చేర్పులు కూడా చేశారు. ఈ బృందాన్ని, ఈ ప్రాజెక్టును వ్యక్తిగతంగా పర్యవేక్షించబోతున్నారు zuckerberg. ఈ బృందంలో చేరిన వారిలో 28 ఏళ్ల స్కేల్ ఏఐ వ్యవస్థాపకుడు అలెగ్జాండర్ వాంగ్ ఒకరు. అమెజాన్, మైక్రోసాఫ్ట్ మద్దతుతో $14 బిలియన్ విలువైన కంపెనీ స్కేల్లో ఏఐలో $10 బిలియన్ వరకు పెట్టుబడి పెట్టడానికి meta చర్చలు జరుపుతోంది. ఒప్పందం ముగిసిన తర్వాత వాంగ్తో పాటు కొంతమంది స్కేల్ ఏఐ సిబ్బంది meta సూపర్ ఇంటెలిజెన్స్ బృందంలో చేరే అవకాశం ఉంది.
Open AI, Google deep mind, మైక్రోసాఫ్ట్తో పాటు ఎలాన్ మస్క్కు చెందిన XAI నుంచి నిపుణుల్ని తమ వైపు లాక్కునేందుకు ప్రయత్నిస్తోంది meta. Meta టాలెంట్కు కోట్ల రూపాయల వేతన ప్యాకేజీలు అందిస్తోంది. కళ్ళు చెదిరే ప్యాకేజీ కావడంతో ఇప్పటికే చాలా మంది ఉద్యోగులు meta వైపు వచ్చారు. Meta చాట్బాట్, ఏఐ ఆధారిత రేబాన్ స్మార్ట్ గ్లాసెస్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకుని ప్రస్తుతం meta పనిచేస్తోంది. టెక్ కంపెనీలు ఏఐని ఒక అవకాశంగా, అదే టైంలో ముప్పుగా కూడా చూస్తున్నాయి. Meta విషయానికి వస్తే తన లామా ఏఐ మోడల్ను ఓపెన్ సోర్స్గా మార్చేసింది. ఈ చర్య ద్వారా తన గోల్ ఏంటన్నది meta చెప్పకనే చెప్పింది. జనాలకు ఏఐను దగ్గర చేస్తూనే ఆ తర్వాత దాన్ని బిజినెస్ మోడల్గా మార్చాలనే లక్ష్యంతో meta పనిచేస్తోంది. ఇక గూగుల్ ఏఐని తన సెర్చ్ ఇంజిన్ సామ్రాజ్యానికి పోటీగా చూస్తోంది. ఇక యాపిల్ అయితే తన యాప్స్ వినియోగాన్ని ఏఐ తగ్గించేస్తోందని భయపడుతోంది. ఏఐ టూల్ అందుబాటులోకి వస్తే చాలా యాప్స్ అవసరం ఉండదు. ఇక ప్రస్తుతం మార్కెట్లో చాట్ జీపీటీ రాజ్యం వెళ్తోంది. గ్రోక్ కూడా అందుబాటులోకి వచ్చింది. లెక్కలన్నింటినీ సరిచేయాలని భావిస్తున్నారు zuckerberg. రాబోయే రోజుల్లో ఏఐ రంగంలో తన కంపెనీని టాప్లో నిలబెట్టాలనే కసితో పనిచేస్తున్నారు. అందుకే వేల కోట్ల రూపాయల్ని ఏఐ టెక్నాలజీపై కుమ్మరిస్తున్నారు. Meta ఏఐ క్లిక్ అయితే ఇక ప్రపంచం మొత్తం zuckerberg చుట్టూ తిరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.